రమణీయతకు ప్రశాంత ప్రశాంతతకు నిలయం మన అరకు ప్రాంతం ఎక్కడ చూసినా ఇక్కడ కాఫీ తోటలు పచ్చని కొండ కోనలతో అరకు అందంగా ఉంటుంది ఒక మాటలో చెప్పాలంటే కోనసీమ ఒక రకంగా అందంగా ఉంటే అందాల సీమ అయితే దానికి మించిన వాతావరణం అన్ని కలిసి ఉండే ప్రాంతం ఈ అరకు ప్రాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకని నేను ఆ రోజే ఆలోచించాను ఇక్కడ గిరిజనులు ఉన్నారు గిరిజనులు ఉన్నప్పుడు ఇంత మంచి ప్రాంతం బంగారు పండించే భూములు ఉన్నాయి కష్టపడి గిరిజనులు ఉన్నారు మనం ప్రత్యేకంగా శ్రద్ధ పెడితే మనం పండించే పంటలకి మైదానంలో కంటే ఇక్కడ రేట్లు ఎక్కువ వస్తాయి కానీ దుర్మార్గం ఇక్కడ పండించే పంటలకు గిట్టుబాటు ధర లేకుండా మీరందరూ ఇబ్బంది పడే పరిస్థితికి వస్తున్నారు అందుకే మీరు ఒక్కసారి ఆలోచిస్తే అరకు కాఫీ పేరు కూడా నేనే పెట్టాను అరకు కాఫీ అనే పేరు నేనే పెట్టాను అక్కడి నుంచి ఎక్కడికక్కడ నాంది ఫౌండేషన్ నాంది ఫౌండేషన్ కూడా నేనే ప్రారంభించాను అప్పట్లో అందే అంజిరెడ్డి గారు చూసుకునేవారు ఆ తర్వాత ఈరోజు ఆనంద మహేంద్ర మహీంద్ర అండ్ కంపెనీ సిఇ ఆయన చూస్తున్నాడు నేను వారికి ఒకటే చెప్పాను మీకు ఒక సామాజిక బాధ్యత ఉంది మా అరకు కాఫీని ప్రపంచానికి పరిచయం చేయండి దానివల్ల మా గిరిజనుల బ్రతుకులకి మెరుగవుతాయని చెప్పి వారిని కోరాను అందుకనే ఈరోజు మీరు ప్యారిస్ పోతే ఇండియా నుంచి పెద్దగా ఉండవు కాని బ్రాండ్లు మన అరకు కాఫీ ప్యారిస్ లో కూడా బ్రహ్మాండంగా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ ఎన్నో కాఫీలున్నా అరకు కాఫీకి ప్రత్యేకత ఉంది టేస్ట్ లో గాని అందులో ఉండి మంచి కాఫీ ఇచ్చే గుణాలు ఇక్కడ ఉన్నాయి ఈవెన్ దావోస్ లో అరకుని మనం ప్రమోట్ చేశాం మనం ఇవన్నీ చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతే రేపు ఎల్లుండి ముంబైలో కూడా ఒక అరకు కాఫీ పెద్ద సెంటర్ వస్తా ఉంది నాకు ఏ మాత్రం మనం లేదు భవిష్యత్తులో అరకు కాఫీని ప్రపంచం మొత్తం తీసకపోయే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను అడుగుతున్నా మనం అరకు కాఫీని ప్రమోట్ చేస్తే ఈరోజు వైసీపీ గవర్నమెంట్ గంజాయిని ప్రమోట్ చేస్తా ఉంది